Audio Jungle. Audio Jungle. Audio Jungle.
మాగంటి సునీతమ్మను కించపరచడం రేవంత్ రెడ్డికి తగదని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి అన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో భాగంగా మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డితో పాటు మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఈరోజు సోమాజిగూడ విజయ టవర్స్ నందు ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ మహిళలకు అవకాశం వస్తే అద్భుతాలు సృష్టిస్తారని చరిత్ర చెబుతుందని, అటువంటి మహిళలను కించపరుస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సునీతమ్మను ఉద్దేశించి మాట్లాడడం బాధాకరం అని అన్నారు. ఒక గృహిణిగా ఉన్న సబితా ఇంద్రారెడ్డి అనుకోని పరిస్థితుల్లో రాజకీయాలకు వచ్చి తన ప్రతిభతో పాలన సాగించి చూపించారని కొనియాడారు. సోనియా గాంధీ, ప్రియాంక నాయకత్వంలో పనిచేస్తున్న రేవంత్ రెడ్డి మాగంటి సునీత పాలనకు ఎందుకు అర్హులు కారో ప్రజలకు సమాధానాలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఎన్నికలలో గెలుపు ఓటములు సహజమని చేసిన చేయబోయే అభివృద్ధి పనులు చెప్పి ఓట్లు అడగాలి కాని కేసీఆర్ కేటీఆర్ని వ్యక్తిగతంగా విమర్శిస్తూ పబ్బం గడుకోవడం వల్ల పేదల కడుపులు నిండవని హితవు పలికారు. మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతూ తాను కూడా అనివార్యంగా రాజకీయాలలోకి వస్తే గృహిణి ఏమి చేస్తుందని కించపరిచారని, మహిళగా ఒంటరిగా పోరాడి ధీటుగా సమాధానం చెప్పమని, మాగంటి సునీతను గెలిపిస్తే మాగంటి గోపీనాథ్ స్ఫూర్తితో అభివృద్ధి చేస్తుందని, ఆమెకు మేము పార్టీ అండగా ఉంటామని అని అన్నారు. ఈ సందర్భంగా సబితమ్మ, నిరంజన్ రెడ్డి సమక్షంలో పలువురు బీఆర్ఎస్ పార్టీలోకి చేరారు. వారికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు.
జాయిన్ చేయించిన రెండు వేల మూడు నవంబర్ పంతొమ్మిదో తారీఖు నాడు మహబూబ్నగర్ సభలో ఓ మూడేళ్ళు నాలుగేళ్ళు ఉన్నాడు మా పార్టీలో. సరే, ఎమ్మెల్యే టికెట్ అడిగినాడు. అప్పుడు కాంగ్రెస్ పొత్తుతో ఇవ్వలేకపోయినాం. ఆ తర్వాత ఆయన స్పీడ్ ఎక్కువ, చాలా స్పీడ్, అక్కడ అవకాశం లేదని సరే ఆయన రాదు. ఎవరైనా వ్యక్తిగతంగా ఏ ఏ ప్రయత్నాలు చేసుకోవద్దు, వృద్ధిలోకి రావద్దు అంటే ఏమి ఎవరికి ఈర్ష్య లేదు. కానీ అట్లా ఇక ఒక పార్టీ నుంచి ఒక పార్టీ, ఒక పార్టీ నుంచి ఒక పార్టీకి మనుషులే కాదు, రాజకీయ పార్టీల తలల మీద కాళ్ళు పెట్టుకుంటా ప్రయాణం చేసుకుంటా టకీన పోయి వాళ్ళ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ యొక్క వాళ్ళు ప్రకటించినటువంటి ఏ ఒక్క విధానాలు అమలు చేసే పరిస్థితి వాళ్ళు లేదు. వాళ్ళు సొంత విధానమే. ఒక ఐదు నిమిషాలు వెనకాల ఉన్న మిత్రులు ఫోన్ ఫోన్ మీరు గత పదేళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఒకసారి బేరీజు వేసుకొని చూడండి. ఎక్కడైనా ఒక్క రోజైనా పదేళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వ కాలంలో ఫలానా ఇద్దరు మంత్రులకు పడట్లేదు లేదా ఫలానా ఇద్దరు ఎమ్మెల్యేలు పడతలేదు అనేటువంటి ప్రముఖమైన వార్తల్ని మీరు ఎప్పుడైనా చూసినారా టీవీలలో, పేపర్లలో? మీరు వెనక్కి తిరిగి ఆలోచన చేసుకోండి. ఒక సింగిల్ కమాండ్తో ఒక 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 ఆలోచనతో మనసెరిగి పనిచేసేటువంటి పరిస్థితి. కేసీఆర్ మనసులో ఏముందో ఆయన ఏం ఆలోచిస్తుందో అది ఆ ఆలోచనకు అనుగుణంగా పనిచేసేటువంటి విధంగా మంత్రులు, ఎమ్మెల్యేలు క్రమ క్రమశిక్షణతో పనిచేస్తారు. ఇవాళ ఏం చూస్తున్నారు మీరు? ఇది ఒక పరిపాలన కనిపిస్తుందా? ఇద్దరు వ్యక్తులు దేనికో మాట్లాడారు. అప్పుడు ఉండేటువంటి అధికార పార్టీ ఇట్లే మాట్లాడేది తేలికగా. ఆమె లేడీ ఏం చేస్తుంది, లేడీని గెలిపిస్తే ఏమొస్తుంది, మహిళని గెలిపి ఇట్లే మాట్లాడు. పాపం మనోనిబ్బరంగా భరించినట్లున్నారు. అవన్నీ గెలిచినాక వారు టీవీలో మాట్లాడేది నేను గమనించాను చాలా సున్నితంగా. నేను మహిళలు అని చెప్పి ఏం చేస్తా అని చెప్పి తేలిక చేసి మాట్లాడినారు. కానీ ప్రజలు గెలిపించినారు, thanks అని చెప్పి తానేంటో ఉమ్మడి రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కూడా రుజువు చేసుకున్నారు. ఒక మహిళ నేను చెప్పిన మొన్న ఇట్లే, ఆమె భర్త చనిపోతే రాజకీయాలకు వచ్చింది, ఆమెకు అనుభవం లేదేం లేదు. ఈ టీవీ మిత్రులు వాళ్ళు కూడా అవగాహన ఉండదు, ఏమడగాలో కూడా తెలియదు, ఆ స్థాయి లేదా పరిణతి లేదు, దురదృష్టం సమాజం యొక్క ధోరణి. చాలా మందికి ఏం ప్రశ్నలు కాదు కూడా తెలియదు ఈ టీవీ మాధ్యమాల్లో పనిచేసే వాళ్ళు కూడా. వాళ్ళ స్థాయి చూసి ఒక్కోసారి జాలిపడాలి. ఏం సార్ మీ క్యాండిడేట్ సునీత గారు సడన్ గా వచ్చినారు హౌస్ వైఫ్ నుంచి రాజకీయాల్లోకి, గోపి గారు చనిపోతే వచ్చినారు, ఆమెకు అనుభవమే లేదు. అవతల ఆయన రెండు సార్లు ఎమ్మెల్యేగా ఒకసారి కార్పొరేటర్గా పోటీ పోటీ చేసిండు, ఆయన ప్రజా జీవితంలో అనుభవం ఉంది, ఈమె ఏడ తట్టుకుంటుంది, ఆయన ఏ పార్టీకి వెళ్ళి పోటీ చేస్తుండే అని అడిగింది కాంగ్రెస్. మరి రాజీవ్ గాంధీ గారు చచ్చిపోతేనే కదా సోనియా గాంధీ గారు ఆ పార్టీకి అధ్యక్షురాలు, ఈ దేశాన్ని నడిపింది, కాంగ్రెస్ పార్టీ అధికారంలో కూడా వచ్చింది. అక్కడ మహిళ పనికి వచ్చింది కానీ మా పార్టీకి మహిళ రాదు. వాడు ఎవడు చెప్పినోడు బుద్ధి లేనివాడు అయితే నువ్వు కూడా ఆ స్థాయి ఎట్లా మాట్లాడతావు అని చెప్పి. ప్రజాస్వామ్య ప్రతినిధులు, పాలకులు వీళ్ళు ఆ స్థాయి ఉందాతనం ఎక్కడైనా మీకు కనిపిస్తుందా? ఎక్కడ లేదు. చాలా మాట్లాడాలంటే చాలా ఇబ్బంది ఉంటుంది. కానీ ఈ నేపథ్యంలో నేను ఎందుకు చెప్తున్నానంటే, రాష్ట్రంలో ఇవాళ జూబ్లీహిల్స్ ఎన్నికలలో ఉండేటువంటి నాలుగు లక్షల ఏడు వేల పైచిలుకు ఓటర్లు ఉన్నారు. నాలుగు లక్షల ఏడు వేలు, నాలుగు లక్షలకి ఇటు ఉన్నారు, సుమారు నాలుగు లక్షలు లేదా వంద రెండు వందలు తక్కువ నాలుగు లక్షలు. ఫిగర్ నాకు ఎగ్జాక్ట్ గుర్తులేదు కానీ నాలుగు లక్షలు. ఈ నాలుగు లక్షల మంది ఓటర్లు మీరు ఆలోచించేటువంటి మీ ఆలోచన, మీరు ఇచ్చేటువంటి ఫలితాన్ని బట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి నాలుగు కోట్ల మంది యొక్క మనోభావ ఆశలు ఒమ్ము కాకుండా వాళ్ళ ఆత్మస్థైర్యం దెబ్బతినకుండా ఉండాలంటే మీరు ఖచ్చితంగా ఈ ఎన్నికలలో గోపీనాథ్ గారి భార్య శ్రీమతి సునీత గారిని గెలిపించాలని విజ్ఞప్తి చేస్తాను. సునీత గారి గెలుపు కేవలం ఒక ఉప ఎన్నికలో ఒక శాసనసభ్యురాలు మాత్రమే కాదు అడగండి. ప్రత్యేక పరిస్థితులలో ఈ రాష్ట్ర ప్రజల యొక్క ఆలోచన ధోరణి ఎట్లా ఉందో ప్రతిఫలించేటువంటి ఒక చర్య ఇది. మరి మీరు విఘ్నులైనటువంటి వాళ్ళు, చదువుకున్నటువంటి వాళ్ళు.
చేయాలి కదా అని కాకుండా సమిష్టిగా మనందరి బాధ్యత అన్నట్టు మీరు ఇక్కడికి వచ్చారన్న, thank you so much. Niranjan గారికి, ముఖ్యంగా ఇక్కడ ఇక్కడ వచ్చిన మా సోదరి మనకి కూడా, ఎందుకంటే ఉదయం లేవగానే ఓపెన్ ఓపెన్ చేయగానే అగ్రికల్చర్ గురించి టకాటకా అని చెప్పేవాళ్ళు, ఎక్కడ ఏం ఏం పంట వేస్తారు, ఎట్లా వేస్తారు, ఎంత వాడుతున్నామని చెప్పేవాళ్ళు. అంత కమిట్మెంట్తో పనిచేసింది కదా. పద్మరాజు గారు చెప్పినట్టు నిజంగా కమిట్మెంట్తో నిరంజన్ అన్న కూడా ఆ విధంగా చేస్తున్నారు కాబట్టి అగ్రికల్చర్ ఆ లెవెల్ తీసుకెళ్ళగలిగారు. అయితే ఎక్కువ మాట్లాడను, ఎక్కువ టైం తీసుకోను. ఓటేసి కూడా వృధా ఇలాంటి మాటలు ఎన్నో మాట్లాడారు అప్పుడు కూడా. అయినా కూడా అంటే గత్యంతరం లేని పరిస్థితులలో వస్తూ ఉంటాం కాబట్టి ఈరోజు సునీత గారిని చూస్తే కూడా అలాగే అనిపించింది నాకు. గోపీనాథ్ గారు ఉన్నప్పుడు ఎప్పుడు బయటికి రాకుండా కుటుంబానికి పరిమితమైన తను ఈరోజు గోపీనాథ్ గారు పోయిన తర్వాత ఆయన రోల్ పోషించాలని అటు కుటుంబ పరంగా కానీ ఇటు రాజకీయ పరంగా తను ముందుకు వచ్చింది. దయచేసి మీరందరూ ఆశీర్వదించమని కోరడానికి మాత్రమే మీ దగ్గరికి వచ్చాను. మీకు అందరికీ రాజకీయాలు తెలుసు, మీరు అనాలిసిస్ చేయగలుగుతారు, ఎవరేం చేస్తున్నారో వేరే.